పుష్యమాసంలో మొదటి గురువారం, మార్గశిర మాసంలో ఐదవ లక్ష్మీవారం అని అంటారు. మరి పుష్యమాసంలో చేసుకునే మార్గశిర లక్ష్మీవారి పూజ కోసం నేను ముందుగా చేసుకునే ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటి అడుగు పెట్టాలంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా శుచి శుభ్రతతో ఉండాలి. కొన్ని కొన్ని పూజల వల్ల మన జీవన శైలి కూడా మారిపోతుందనే చెప్పాలి. అందులో మార్గశిర లక్ష్మీవారి పూజ మొదటి స్థానంలో నిలుస్తుందని అనుకుంటున్నాను. ఇప్పటికే నేను మార్గశిర మాసంలో 4 లక్ష్మీవారాల పూజను పూర్తి చేసుకున్నాను. ఇక ఇప్పుడు ఐదో వారం, ఆఖరి వారం పుష్యమాసంలో మొదటి గురువారం రోజున పూజ చేసుకుంటున్నాను. మార్గశిర మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారి పూజని గురువారం వేళ పూజలు చేస్తూ ఉంటాం. గురువారాన్నే లక్ష్మీవారం అని అంటాం కదా. ఆఖరి వారం రోజున అమ్మవారికి నేను ఈ విధంగా పూజ చేసుకుందామని ఏర్పాట్లయితే చేసుకుంటున్నానండి. ఇంటి ముందు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వులతో ముగ్గును వేస్తున్నాం. ఇంకా పిల్లలకి సంక్రాంతి సెలవులు అయితే పూర్తి కాలేదండి. అందుకుగాను మా పాప కూడా నేను ముగ్గు వేసేటప్పుడు నాకు రంగులు దిద్దడానికి హెల్ప్ అయితే చేసింది. ముగ్గు అయితే చాలా అందంగా వచ్చిందండి. మీలో ఎంతమందికి మేము వేసినటువంటి ముగ్గు నచ్చిందనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంటిని చక్కగా అలంకరించుకున్నా లేదా ఇంటి ముంగిట చక్కటి ముగ్గు వేసుకున్నా కూడా ఇంటికి ఎంతో అందాన్ని తీసుకువస్తుంది. ఇటువంటి చిన్న చిన్న పనులే మనకెంతో సంతోషాన్ని ఇస్తాయి. ఇదిగోండి, ఇంకా సంక్రాంతి పండుగ అవనే లేదు అనే భావనలో ఉండడంలోనే అప్పుడే పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం అయితే వచ్చేసింది. భోగి, సంక్రాంతి, కనుమ అంటూ ముక్కనుమ తర్వాత రోజే మనకి పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం అయితే వచ్చేసిందండి. మనకి ప్రతి సంవత్సరం కూడా రథం మీద పెద్ద పండుగ వస్తుందనే విషయం తెలుసు. అలాగే రథాన్ని పంపించే రోజు కూడా మంగళవారం అయి ఉండకూడదు. అందుకే బుధవారం రోజున ఉదయం వేళ రథాన్ని వేసి మనం మరొకరి ఇంట్లో వేసినటువంటి రథం ముగ్గుతో జత చేసి బయటికి పంపిస్తాం. బుధవారం ఉదయం వేళ రథాన్ని పంపించానో లేదో సాయంత్రం వేళ పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం పూజ కోసం ఏర్పాట్లు ఇక మొదలు పెట్టేశాం. ఇక ఇంతలో మా పాప ఇంట్లో ఏం చేస్తుందా అని చూస్తే కస్టర్డ్ ప్రిపేర్ చేస్తుందండి. తనకి చాలా బాగా వచ్చు. మమ్మీ ఏదో పనిలో ఉంది అనుకుని తనే తయారు చేసుకుంటున్నటువంటి కస్టర్డ్ అనమాట. తను చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. మీలో ఎంతమందికి కస్టర్డ్ అంటే ఇష్టం అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మనందరం ఒక ఇంటి కుటుంబ సభ్యులం. మీ అభిప్రాయాలు తెలుసుకోవడం నాకెంతో ముఖ్యం.
మీ అభిప్రాయానికి నేను చాలా విలువను ఇస్తుంటాను. అందుకనే మీలో ఎవరికైనా ఈ కస్టర్డ్ ఇష్టమైనట్లయితే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దానిమ్మ గింజలు, అలాగే యాపిల్కాయ ముక్కలు, ద్రాక్ష పండులు కట్ చేసి ఒక అరటిపండును వేసి కస్టర్డ్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడేమో చలికాలం అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినలేని పరిస్థితి. కోల్డ్ కాఫ్ అని ప్రతి ఒక్కరిని వేధిస్తూనే ఉంది. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా తిందామని చెప్పానండి. అందుకని కస్టర్డ్ ప్రిపేర్ చేసిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ఆ తర్వాత అయితే ఈ విధంగా ఫ్రూట్స్ ముక్కలన్నీ కూడా జత చేసి మా అందరికీ ఇచ్చింది. చూస్తుంటే చాలా బాగుంది అని అనిపిస్తుంది కదూ, అలాగే తినడానికి కూడా అద్భుతంగా ఉంది. ఇంతకీ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. పండక్కి అమ్మని పిలిచాను, అమ్మ వచ్చింది. అమ్మ వచ్చిందంటే మాటలే మాటలు. మా పాప అయితే అమ్మను వదలకుండా అమ్మ వెనకాలే తిరుగుతూ ఉంటుంది, అమ్మమ్మ అమ్మమ్మ అంటూ. మీరు కూడా పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఎంతమంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు? పండగని ఎంత చక్కగా చేసుకున్నాను విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో సరదాగా కమెంట్ చేయండి. ఇలా మాట్లాడుతూ ఉంటే రోజులు క్షణాలుగా మారిపోతుంటాయి, క్షణాలు సెకండ్లుగా మారిపోతుంటాయి. అంటే సమయమే తెలియదు అని చెబుతున్నా అనమాట. మనందరి మనసులు కూడా వికసించిన పువ్వులులాగానే ఉంటాయి కదండి. పువ్వులు కోసే కార్యక్రమం అయితే పూర్తయింది అమ్మమ్మ మనవరాలది. ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఆవు పేడ కోసం వేట మొదలైందండి. మా ఇంటి దగ్గరలో కట్టేటటువంటి ఆవును తీసుకువచ్చి ఇలా పామాయిల్ తోటలో కట్టానమాట. సరే, కొంచెం దూరమైనా పర్వాలేదు, రేపటి రోజున ఆఖరి వారం పుష్యమాసంలో లక్ష్మీవారం ఆవు పేడ పైన అమ్మవారి పాదాలు వేయాలని నిశ్చయించుకున్నా. ఎంత కష్టమైనా సరే ఇష్టంగా ఈ విధంగా ఆవు పేడనైతే తీసుకువెళ్ళానండి ఇంటికి. ఇక ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముంగిట ఉన్నటువంటి మందార మొగ్గలను కోసి అత్తయ్య గారు చక్కగా మందార మొగ్గలని ఈ విధంగా మాలను కట్టారు. మరుసటి రోజు పూజ అంటే ముందు రోజే చాలా వరకు పనులు చేయాల్సి ఉంటుందండి. లేదా ఉదయమే పూజ చేసుకోవడం పూర్తవదు కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమలం పువ్వులతో పూజ చేద్దాం అనుకున్నానండి. అన్ని వేళలా అన్ని విషయాలు కుదరదని విషయం అర్థం చేసుకున్నాను. పెరటిలో పూచిన పువ్వులతో అత్తయ్య గారు కట్టిన మాలలతో పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. అత్తయ్య గారు మందార మొగ్గలతో మాలలు కట్టారు. అలాగే పెరటిలో పూచిన బంతి పువ్వులతో బందారు ఆకులను వేసి ఈ విధంగా మాలలు కడుతున్నారు. మీలో చాలామందికి మా అత్తయ్య గారు కట్టే మాలలంటే చాలా ఇష్టం కదా. అందుకే నేను వీలైనంత వరకు అత్తయ్య గారు కడుతున్నప్పుడు మాలలు ఎప్పుడు వీడియో తీసి పెడుతూనే ఉంటాను. అత్తయ్య గారు చాలా ఇష్టంగా అమ్మవారికి అయ్యవారికి మాలలు ఎప్పుడు కడుతూనే ఉంటారండి. ఇదిగోండి, అత్తయ్య గారు చక్కగా తులసి దళాలతో మాలను ఎంత అందంగా కట్టారు. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది కదూ. చూడడానికే కాదండి, అయ్యవారికి అలంకరణ చేసిన తర్వాత చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. మరి నేను చేసుకున్నటువంటి పుష్యమాసంలో మార్గశిర లక్ష్మీవార పూజను నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. మరి 2023 సంవత్సరంలో మార్గశిర మాసంలో అంటే డిసెంబర్లో మనకి 5 వారాలు పూజ అయితే చక్కగా వచ్చిందండి. కానీ నాకు పీరియడ్ టైం వల్ల 2024 సంవత్సరంలో పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం పూజను అయితే పూర్తి చేసుకుంటున్నాను. మామూలుగా అయితే 4 మార్గశిర లక్ష్మీవారం పూజను పూర్తి చేసుకుని 5వ వారం పుష్యమాసంలో మొదటి లక్ష్మీవార పూజను చేసుకుంటాం. కానీ ఈసారి ఒకే నెలలో 5 వారాలు వచ్చాయండి. అంటే మార్గశిర 5 లక్ష్మీవారాల పూజను ఒకే మాసంలో పూర్తి చేసుకోవచ్చు. కానీ పీరియడ్ టైం వల్ల పుష్యమాసంలో మొదటి లక్ష్మీవార పూజను పూర్తి చేసుకుంటున్నాను. ఏం చేస్తామండి, అనుకున్నవన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవుతున్న విషయాన్ని తెలుసుకున్నాను. మీలో ఎవరైనా సరే పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారి పూజను చేసుకుంటున్నారా? చేసుకున్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నాలాగా చాలామంది కూడా ఈ విధంగా ఏదైనా ఇబ్బంది వల్ల పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారి పూజను చేసుకుంటూ ఉంటారు కదా. అందుకే అడుగుతున్నానండి, పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారి పూజను మీలో ఎంతమంది చేసుకున్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు ఇష్టమైన పనుల్లో రాతి గౌరవం సెట్టుని అందంగా అలంకరణ చేసుకోవడం నాకు చాలా ఇష్టమైన పని అండి. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి వారం నేను వదలకుండా ఇలా చక్కగా అలంకరణ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం. రాతి గౌరవం సెట్ని ఎంత చక్కగా అలంకరణ చేయగలనో ఆ విధంగా అలంకరణ చేస్తూ ఉంటాను. ఇంటి సింహద్వారమే కాదండి, ఇంటి పెరటి గుమ్మం కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిన విషయమైనా మరొకసారి చెప్పడం నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను. ఇంటి సింహద్వారం నుండి లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడతారన్న విషయం మనందరికీ తెలుసు. అలాగే పెరటి గుమ్మం నుంచి జ్యేష్ఠాదేవి కూడా ఇంట్లోకి అడుగు పెడుతుందన్న విషయము తెలుసు. అందుకు గాను ఇంటి సింహద్వారాన్నే కాదండి, ఇలా పెరటి ద్వారాన్ని కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలి. అంటే మాకు ఉత్తర గుమ్మం వైపు కూడా ఇలా గుమ్మం అయితే ఉంటుంది, అందుకే అలంకరణ చేసుకున్నాను. ఇలా నేను ప్రతి గురువారం వేళ కూడా ఇదే విధంగా అలంకరణ చేస్తూ ఉంటాను. అన్ని పనులు పూర్తయ్యేసరికి కొంచెం 6 గంటల సమయం అయితే అయిందండి. ఇక సాయంత్రం వేళ వంట కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇలా స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా శుభ్రం చేసుకుని చక్కటి ముగ్గులతో అలంకరణ చేసుకున్నాను. అలంకరణ చేసుకోవడమే కాదండి, చక్కటి ముగ్గులను వేసి పసుపు కుంకుమతో కూడా అలంకరణ చేశాను. చూస్తారా సమయం ఎంత అయిందో? ఇప్పుడు సమయం 9:30 అవుతుందండి. కాస్త సమయం ఎక్కువ పట్టింది అనుకుంటున్నారా? అంటే సాయంత్రం వేళ ఆ పిల్లలందరికీ భోజనము, అలాగే మా అత్తగారికి టిఫిను, ఈ కార్యక్రమాలను అయిన తర్వాత వెజల్స్ కూడా నేను ముందుగానే శుభ్రం చేసేసుకున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మార్గశిర లక్ష్మీవారం పూజలు ఇంటిని అలాగే ఇంటి పరిసరాలను కూడా శుచిగా ఉంచుకోవటం, అలాగే ఇంట్లో అంట్లు ఎప్పుడూ కూడా నిలవ పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు తోముకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇక పనంతా అయిపోయింది అనుకుంటున్నారా? ఇదిగోండి, ఐదో లక్ష్మీవారం రోజు పూజ కోసం అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణాలను వేయాలండి. అంటే నైవేద్యంగా పెట్టాలన్నమాట. అందుకు గాను ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను.
గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం అనమాట. అందుకే మీ అందరికీ చెప్తున్నానండి, రేషన్ బియ్యంతో కూడా పూర్ణాల పిండిని తయారు చేయవచ్చు. చాలా క్రిస్పీగా ఎంతో టేస్ట్గా తయారు చేయవచ్చు. ఇక పప్పు బియ్యం నానబెట్టి ఇక ఈ రోజుకైతే పూజ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నానండి. ఇలా నేను పుష్యమాసం ఆఖరి వారమైన మార్గశిర లక్ష్మీవారి పూజ కోసం ఏర్పాట్లు చేసుకున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో, మరొక మంచి వ్లాగ్తో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.